శ్రీ గురుభ్యో నమః. అమృత వాహిని నుండి చూద్దాము. ప్రేమ జ్ఞానం యొక్క స్వరూపము. మనలో ప్రేమ ఉంటేనే ఇతరులను మనం ప్రేమిస్తాము. భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వసాక్షి, కర్మఫలదాత ఎట్టివాడు అని తెలిసాక ఆయన మీద భక్తి కలుగుతుంది. మీ కుటుంబ సభ్యులకు కలిగే అనారోగ్యానికి, ఈతి బాధలకు మీరు దుఃఖానికి గురి అయితే మీరు భక్తులు ఎలా అవుతారు? నామ అపచారం ఉండకూడదు. అంటే నామాన్ని యాంత్రికంగా చేయకూడదు. ప్రేమపూరితంగా చేస్తే ఆ భక్తి అప్పటికప్పుడే ఫలిస్తుంది. భక్తి ప్రత్యక్ష ఫలితాన్ని ఇస్తుంది. భక్తులు రాజకీయాలకు, ప్రచారాలకు దూరంగా ఉండాలి. పంచదార ఫ్యాక్టరీ నుండి పంచదార ఎలా తయారవుతుందో అలాగే భక్తి నుండి శాంతి, జ్ఞానము, ఆనందము ఉత్పత్తి అవుతాయి. అవతార పురుషులను, జ్ఞానులను ఆరాధించడం వలన అది సాధ్యమవుతుంది. ఎంతో కొంత కరుణాగుణం లేకపోతే వాడిని రంపం పెట్టి కోసినా వాడికి భక్తి అనేదే రాదు. తోటి మానవుల పట్ల ఆప్యాయత, ప్రేమ కావాలి. గోపికలకు పాండిత్యం లేదు. శ్రీకృష్ణ చైతన్య గొప్ప పండితుడు, సన్యాసి. ఆయన ఇలా అన్నారు, పాండిత్యము, ఆస్తులు లేని గోపికలకు కృష్ణుడి మీద ఉన్న భక్తి, ప్రేమ కూడా నాకు పరమాత్మ మీద లేదు అన్నారు. ఆయనకు కృష్ణ అంటే సమాధి స్థితి వచ్చేది. గాలి లేకుండా బ్రతకగలరు కానీ పరమాత్మ మీద ప్రేమ లేకుండా బ్రతకలేని స్థితి గోపికలది. వారిలో ఉన్న ప్రేమతో, ఏకాగ్రతతో, పవిత్రతతో కృష్ణుణ్ణి ప్రేమించారు. కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో అనే లెక్క కూడా లేదు వారికి. ఆ భక్తి నాకుంటే చాలు, గోపికల యొక్క పాదధూళి మన శరీరంపై పడితే చాలు, మనం తరిస్తాము అన్నారు శ్రీకృష్ణ చైతన్యులు. గోపికలు ఇలా అన్నారు, మేము పరమాత్మ వంకే చూస్తూ ఉంటాము, అసలు బురద వంక చూడము. ఆయన లీలలే చెప్పుకుంటూ ఉంటాము. ఈ లోపల బురదలా వచ్చిందో అలాగే పోతుంది. అంటే ప్రారబ్ధం నుండి వచ్చే క్లేశాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం నిద్రలో ఉండగా శరీరం మీద నుండి పాము ప్రాకి వెళ్ళిపోయింది అనుకుందాం, దాని గురించి మనకి తెలియదు కదా. అలాగే పరమాత్మ ధ్యాస వస్తే బురద ధ్యాస తెలియదు. ప్రారబ్ధం మీకు మంచి రోజులు తీసుకొని వచ్చినా, చెడ్డ రోజులు తీసుకొని వచ్చినా అందులో మీరు కలిసిపోకండి. అది వచ్చి వెళ్ళిపోతుంది. మీ సాధనలో మీరు ఉండండి. గమ్యం మర్చిపోకండి. పరమాత్మ పాదాలను విడిచిపెట్టకండి. కొందరు చిన్న కష్టం వచ్చినా పెద్దదిగా చేసుకుంటారు. అది పనికిరాదు. నీకున్న ధనాన్ని, పదవిని నీవు ఎలా కాపాడుకుంటావో అంతకంటే ఎక్కువగా మానవుడు శాంతిని, ధైర్యాన్ని కాపాడుకోవాలి. ఈ రెండింటిని కాపాడుకోకపోతే భక్తి నిలవదు. ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ సహనము, ప్రకాశము, జ్ఞానము ఉంటుంది. అక్కడే మోక్షము ఉంటుంది. జ్ఞానము, వైరాగ్యము భక్తి యొక్క పిల్లలు. దయ నుంచే ప్రేమ పుడుతుంది. దయలేనివాడు ప్రపంచాన్ని ప్రేమించలేడు. నీవు ఎవరికైనా సహాయ సహకారాలు అందిస్తే వారిని ఉద్ధరించడానికి కాదు, నిన్ను నీవు ఉద్ధరించుకోవడానికే అన్నారు లింకన్ను. ఆకలి వేసిన వాడు అన్నం కోసం ఎలా చూస్తాడో భక్తి ఉన్నవాడు భగవంతుని కోసం అలా చూస్తాడు. శివుడికి పేదవాళ్ళ దేవుడని పేరు కదా. ఆయన మీద చెంబుడు నీళ్లు పోస్తే చాలు, ఆయన సంతోషిస్తాడు. శివభక్తులు శివలింగంపై నీళ్లు పోస్తూ శివనామాల్ని చదువుతూ, నేను నిన్ను నీళ్లు పెట్టి కడుగుతున్నాను, నీవు నన్ను అనుగ్రహంతో నా బుద్ధిని కడుగు అంటారు. కుచేలుడి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే, దారిద్ర్యంతో బాధపడుతున్నా సరే నన్ను ఎందుకు దారిద్ర్యంలో పడేశావని అడగలేదు. ఈశ్వరుని తిట్టుకోనూ లేదు, స్నేహితులను బంధువులను తిట్టుకోలేదు. దారిద్ర్యాన్ని చల్లగా ప్రశాంతంగా అనుభవించాడు. ప్రకోపం లేకుండాను ఉద్రేకం లేకుండాను చూసుకున్నాడు. కృష్ణుడు మన స్నేహితులు, వారి సహాయం పొందుదాము అనే ఆలోచనే రాలేదు. కుచేలుడు దారిద్ర్యం అనుభవించే ప్రణాళిక ముగిసింది. అప్పుడు భార్య కృష్ణుని ఆ సహాయం అడగొచ్చు కదా అన్న మాట కూడా ఈశ్వరుడు ఆమెతో అనిపించాడు. అప్పుడు కూడా ఆయన ధనం కోసమని వెళ్ళలేదు. ఈ వంకతో దర్శనం చేసుకోవచ్చు అనుకున్నాడు. అది ఆయన వైభవము. మన భగవంతునికి అర్చన చేసేటప్పుడు, నామాన్ని స్మరించేటప్పుడు, ఆయన రూపాన్ని ధ్యానించేటప్పుడు యాంత్రికంగా చేయకూడదు. ప్రేమగాను ప్రీతిగాను చేస్తే ఈశ్వరుడు సరాసరి తన హృదయంలోనికి తీసుకుంటాడు. ఆకలి తగ్గించుకోవడానికి, శరీరాన్ని నిలబెట్టుకోవడానికి అన్నం తింటున్నాము. రోగాన్ని తగ్గించుకోవడానికి మందు వాడుతున్నాము. అలాగే మనలో ఉన్న చెడు గుణాలను తగ్గించుకోవడానికి భక్తి అవసరము. గుణాల నుండి బయటపడలేకపోతే మనస్సు బాహ్యముఖమై పునర్జన్మ తప్పదు. ఈశ్వరుని దయ లేకుండా అమృత అనుభవం పొందాలనే తలంపే రాదు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.